కడపలో జరగనున్న మహానాడుకు సైకిల్ మీద బయలుదేరిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త షేక్ బాజీ piduguralla పట్టణం నుంచి కడపకు సైకిల్ మీద బయలుదేరి మహానాడు జరిగే నాటికి కడపలో ఉండే విధంగా ప్రణాళిక పూర్తి చేసుకున్న బాజీ ఈ సందర్భంగా piduguralla పట్టణంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు జెండా ఊపి ప్రోత్సహించారు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ మహానాడు కార్యక్రమం జరిగినా ప్రతిసారి సైకిల్ మీద వెళ్లడం తెలుగుదేశం కార్యకర్త బాజీకి అలవాటు. అదేవిధంగా ఈసారి కూడా కడపకు ఎంతో ఉత్సాహంగా సైకిల్ మీద బయలుదేరి వెళ్లాడు బాజీ. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మహానాడు సభ ఎక్కడ జరిగినా తెలుగుదేశం పార్టీ వీరాభిమానిగా కార్యకర్తల్లో ఉత్సాహం నింపేందుకు సైకిల్ మీద వెళుతున్నానని అన్నాడు.
నియోజకవర్గం yarapathineni శ్రీనివాసరావు ఆధ్వర్యంలో రెండు రెండు వేల తొమ్మిదిలో ఉత్కొండ నుండి హైదరాబాద్ సైకిల్ యాత్ర చేశా. రెండు వేల పదహారు తిరుపతి మహానాడు పోయా. రెండు వేల పదిహేడు వైజాగ్ మహానాడు పోయా. రెండు వేల పదిహేడు వై విజయవాడ మహానాడుకి వెళ్ళా. రెండు వేల ఇరవై మూడు రాజమండ్రి మహానాడుకి వెళ్ళా. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు కడప మహానాడుకి సైకిల్ యాత్ర మీద పోతున్నా. yarapathineni శ్రీనివాస.